Kalyanadurgam మొత్తం పైన మేడా వీధి.
అందరి సమస్యలు తీరు- తీరుస్తున్నారు, బాగుంది. మొత్తం కాన్స్టిట్యూన్సీ డెవలప్ చేస్తారు. కానీ జర్నలిస్ట్ సమస్య మాత్రం
రోడ్ల విస్తరణ.
నేను చెప్పినా కదా మీకు భూమి ఇప్పిస్తానని, సైట్లు ఇప్పిస్తానని ప్రెస్ క్లబ్ గురించి చెప్పలేను కానీ సైట్ ఇండ్ల సైట్లు ఇప్పిస్తామని చెప్పినాను.
ప్రెస్ క్లబ్ కావాలి మాకు, జర్నలిస్ట్ ఓకే, సంతోషం.
అంతే.
సార్ ప్రెస్ క్లబ్ కాలేజ్ చిన్న జస్ట్ అట్లా మీ హయాంలో
అది ఎవరు చేసిన తర్వాత
అడిగితే ఒక పీడకలుగా మనం మర్చిపోవాలి. ఒకటే మీకు తెలియజేయాలనుకుంటున్నా, మన పక్కన మూడు నియోజకవర్గాలు ఉన్నాయి.
రండి చైర్మన్.
ముప్పై వేలు, రెండు లక్షల అరవై వేల ఆరు వందల ముప్పై ఆరు, అరవై లక్షల ముప్పై వేలు, డెబ్బై ఐదు, ఏడు లక్షల యాభై వేలు, పది లక్షలు. తర్వాత రెవెన్యూ సెక్షన్ సంబంధించి ప్రజల నుంచి వచ్చే పన్నులు.
ప్రజలకి ఇంకా ఎట్లాంటి మీ చాలామంది వ్యాపారస్తులు ఉంటారు, మసాలా అట్లాంటి వాళ్ళకు కూడా షాపులు ఇప్పిస్తాము, వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. అన్ని రకాలకు కూడా అనుకూలంగా ఉంటుంది. ఆ ప్రకారంగా ముందుకు వెళ్ళాలని మేము తయారు చేస్తున్నాం. ఏదో ఏదో తెలుగుదేశమో వైఎస్ఆరో ఇంకోటో ఇంకోటో అనేది కాదు ఇక్కడ. ప్లస్ మున్సిపల్ కాంప్లెక్స్ ఏదైతే ఉందో పాత పడగొట్టినది, ఇంకా అది అనుకుంటే చాలా ఘోరమైన విషయము. ఇప్పుడు దాన్ని ఎట్లా కట్టాలి, ఏ విధంగా మనము కొంతమందికి అప్పుడు మీరే ప్రామిస్ చేశారు, షాపులు పోతే షాపులు ఇస్తాం, అవన్నీ కూడా ఎవరికైతే పోతుందో అది వాళ్ళకందరికి కూడా ఇస్తాం. ఇస్తూ మిగిలిన యాక్షన్ వేసి కాలం పాట పెట్టి మున్సిపాలిటీకి ఆదాయం వచ్చేటట్టు చేస్తాం.
ఎప్పుడు అభివృద్ధికి ఎప్పుడు మా పైన అపోహ పడే పని.
మూడవది మడకశిర. ఈ మూడు కూడా మున్సిపాలిటీలు రోడ్లు ఏదైతే ఉన్నాయో బాగా అభివృద్ధి జరిగాయి, అన్ని రకాలు కూడా బాగున్నాయి. పూర్తిగా అభివృద్ధికి కుంటుపడిన ప్రాంతం ఏదైనా ఉందంటే ఖచ్చితంగా మన ప్రాంతమే, అది కళ్యాణ Kalyanadurgam పట్టణమే. ఖచ్చితంగా మీ సహాయ సహకారాలతో అది కూడా అభివృద్ధి చేసుకుందాం, అందరం కలిసి ముందుకెళ్దాం. ఇది ఏదో కౌన్సిల్ సమావేశం అంటే అటు ఇటు కాకుండా అభివృద్ధి పైన అందరూ దృష్టి పెట్టాలని ఆశిస్తున్నాం. ఏదైనా అభివృద్ధికి ఏదైనా అవసరమైతే మీ సలహాలు కూడా తీసుకుంటాం. అలాంటి సలహాలు కూడా మీరు ఇచ్చి ప్రోత్సహిస్తే అభివృద్ధిలో మనం ముందుకు వెళ్తామనేది అందరి భావన, నా భావన కూడా తెలియజేస్తున్నా. అలాగే ఈరోజు మున్సిపల్ చైర్మన్ గారు కూడా మనం ఈరోజు ఆయనకు కూడా ఈరోజు ఇక్కడ కూర్చోవడం, ఆయనతో ఈరోజు మొదటిసారిగా ఇలా కూర్చొని మొత్తం నాకు తెలిసి సమావేశాలు కూడా ఎన్ని జరిగాయో తెలియదు కానీ అంటే అందరినీ కూర్చోబెట్టి సమావేశాలు జరిగాయా లేదా ఇంకా లేదా అనేది తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఏదేమైనా కూడా ఇది చాలా శుభ పరిణామం. ఇది ఇలాగే కొనసాగితే ఫస్ట్ అందరం కూడా ప్రాంతం మీద అభివృద్ధి పైన దృష్టి సారించి అభివృద్ధి చేసుకుందాం. ఏదైనా అట్లు కాదు ఇంకో రకంగా అనుకుంటే అది మీరే ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. జై హింద్.